చేసే ఉద్దేశం లేక బీసీ సమాజాన్ని మోసం చేయడానికి కాంగ్రెస్ పార్టీ ఆడినటువంటి నాటకం. దీంట్లో ప్రధానమైనటువంటి భూమిక భారతీయ జనతా పార్టీది కూడా ఉంది. ఎందుకంటే నైన్త్ షెడ్యూల్లో పెట్టాలే వాళ్ళు. ఈరోజు విచిత్రం ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలో బంధుకు అందరు సపోర్ట్ చేసి అందరు రోడ్డు మీదకి వచ్చారు. మరి సిగ్గు లేకుండా కాంగ్రెస్ పార్టీ ఎందుకు వచ్చింది రోడ్డు మీదకు అర్థం కాలే, బీజేపీ కూడా ఎందుకు వచ్చింది అర్థం కాలే. కాబట్టి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బీసీ సమాజం మేమెంత ఉన్నామో మాకంత కావాలనేటువంటి నినాదంతో ముందుకెళ్తున్నాం. ఈ ఉద్యమం ఆగదు. ఈ ఉద్యమము చాలా తీవ్ర స్థాయిలో భవిష్యత్తులో ముందుకెళ్తుంది. రేపు నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్లు అయిన తర్వాతనే లోకల్ బాడీ ఎలక్షన్లు జరపాలి. లేకపోతే కాంగ్రెస్ పార్టీని బొందబెట్టడానికి ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారు. మీరు మోసపూరితమైనటువంటి హామీలు, కోర్టుకు వేరు, ఏదో మంత్రులు నాయకులు అందరు కలిసిపోయారు, ఏం సాధిస్తామని వేరు, అది చెల్లదు అని చెప్పి లీగల్ ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు, కొట్టేస్తారని కూడా చెప్తుర్రు. కానీ ప్రజల్ని మభ్య పెట్టడానికి గవర్నమెంట్ మీద ఇరవై నెలల నుంచి బాగా యాంటీ ఉన్నది. ఆ యాంటీని కవర్ చేయాలంటే ఈ యొక్క కొత్త డ్రామాని తెరపైకి తీసుకొచ్చి మోసం చేయాలన్నటువంటి ప్రయత్నం. ఈరోజు మా బిడ్డలు బాగా చదువుకున్నారు, ఈరోజు కోట్లలో కూడా మా బిడ్డలు ఉన్నారు. అందరూ కూడా చెప్తుంది అదే, ఇది నైన్త్ షెడ్యూల్లో పెట్టాలి, పార్లమెంట్ అనే చట్టం రావాలి అని చెప్పి. కానీ జంతర్ మంతర్ దగ్గర డ్రామా నడిపించారు. మరి పార్లమెంట్ జరుగుతున్నప్పుడు జంతర్ మంతర్ డ్రామా అక్కడ మీ రాహుల్ గాంధీ గారు ఎందుకు రాలే, మీ మల్లికార్జున్ ఖర్గే గారు ఎందుకు రాలే, మీ సోనియా గాంధీ గారు ఎందుకు రాలే? రెండోది, అక్కడ అసం పార్లమెంట్లో అడ్జర్న్మెంట్ మోషన్ ఏమన్నా ఇచ్చిండ్రా, పార్లమెంట్ని స్టాలు చేసిండ్రా, ఉభయ సభల్ని స్టాలు చేసిర్రా? ఏమి చేయకుండా ప్రజల్ని మోసపుచ్చుదాం, ఈ బీసీ సమాజాన్ని మోసం చేస్తామని మీరు ఈ ప్లాన్ అంతా చేసిర్రు. తప్పకుండా మిమ్మల్ని బొందబెట్టడానికి ఈ సమాజం అంతా లేచి కూర్చుంది బిడ్డ, జాగ్రత్తగా ఉండండి.
తెలంగాణ మొత్తం కదిలి వచ్చింది, కానీ కేసీఆర్ ఎందుకు ఫామ్ హౌస్ కి పరిమితం అయిపోతా ఉన్నారు అనేది.
నువ్వు నువ్వు ఏ ఛానల్ మీది? ఏ ఛానల్?
లే డిమాండ్ ఏ రకంగా చేస్తున్నారు?
ఏ కాంగ్రెస్ కదిలి వచ్చింది కదా, ఏడు ముఖ్యమంత్రి ఏడి?
రాహుల్ గాంధీ వచ్చి రమ్మన్నా ఢిల్లీలో.
ఏడు ముఖ్యమంత్రి ఏడి? ఏది పడుతుంది అటు కూడా ఏందా?
జంతర్ మంతర్లో పెట్టినప్పుడు వచ్చిర్రా రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గారు, ఖర్గే గారు?
మేము మాట్లాడుతుంది మా ఆత్మగౌరవానికి సంబంధించినటువంటి అంశం. మా ఆత్మగౌరవం కోసం మేము పోరాటం చేస్తున్నాం. కానీ ఒకటి మాత్రం ఇది ఆరని మంట, ఇప్పుడు ప్రారంభమైంది. ఇది అంతం కాదు, ఆరంభం అనేది మీరు చూడబోతారు. గ్రామీణ ప్రాంతాల నుంచి, పట్టణ ప్రాంతాల నుంచి హైదరాబాద్ వరకు భూకంపం సృష్టిస్తాం బిడ్డ, జాగ్రత్త, తస్మత్ జాగ్రత్తగా ఉండండి. లేకపోతే ఈ సమాజం లేచి తిరగబడ్డదనుకో మీరెవరు మిగలరు అనేటువంటి విషయాన్ని కూడా మిమ్మల్ని రాజకీయంగా బొందబెడతామని కూడా గుర్తుపెట్టుకోవాలని చెప్తున్నాం.
డెడ్ లైన్ ఏమైనా పెట్టదలుచుకుందా బీఆర్ఎస్ పార్టీ? నాన్సులు పెడుతుంది ఇంకెంతకాలం పాటు ఉండబోతుంది?
ఇప్పుడు మేము మేమందరం అందరం కూర్చొని మాట్లాడుకొని పెద్దలందరూ ఉన్నారు, అందరి అభిప్రాయాలు తీసుకున్న తర్వాత భవిష్యత్తు కార్యాచరణ కూడా ఉంటుంది.
రైట్ శ్రీనివాస్
ఏ కామారెడ్డి డిక్లరేషన్ అంటే చాలా.